అమ్మయ్య, మూట కట్టేశాను, ఒక పని అయిపోయింది. ఇంకా టూ డేస్ దాకా వీడితో పని లేదమ్మా. చూడండి పిల్లగాడు ఎలా చేసేసాడు మా ఇంటిని. ఎంత చిమ్మినా ఎంత సర్దినా ఈ బుజ్జిగాడు అలానే పెడుతున్నాడు. బుజ్జిగాడు నిద్రపోయినప్పుడే పని చేసుకోవాలబ్బా, లేకపోతే ఇల్లు తీసి పందిరేస్తున్నారు అంటారు చూసారా. ఆ ఇదిలో ఉన్నానమ్మా నేనైతే మాత్రము. ఇది ఏం ఆకుకూరో చెప్పండి. ఇది వచ్చేసి పాలు లా ఉన్నాయి కదా, పాలు కాదు మరి ఏంటనేది వీడియోలో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఓకే, వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇవి వచ్చేసి మనకి స్ప్రౌటింగ్ చేసుకుంటాను కదా నేను, సో వాటికి ఒక ఫోర్ ఐటమ్స్ అలాగా బాగా చెరిగేసి డస్ట్ ఏం లేకుండా చూసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా బాగా వాష్ చేస్తాను అండి, డస్ట్ అంతా రిమూవ్ అయ్యేలాగా. ఆఫ్టర్ ఇదిగోండి చూసావా, ఇందాక ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి, చాలా క్లీన్గా ఉన్నాయి కదా. సో మనకి నానిన తర్వాత ఇలా ఉంటాయండి. నేను ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ అవర్స్ నానపెడతాను. అవి ఇలా పట్టుకోగానే మెత్తగా వస్తాయి అన్నమాట. సో అప్పటిదాకా నేను నానబెడతాను, ఓకేనా. మరి ఎలా వచ్చాయో ఏంటనేది కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇది చూడండి, ఇప్పటిదాకా ఆడాడు, ఆడి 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 అసలుకి చిమ్మిని ఇల్లు లాగుందా చూడండి. ఇక్కడేమో వంటగదిలో ఏమో అంట్లు కడిగితే ఇలా దొల్లిచ్చేసేసాడు, మ్యాట్ అలా వేసేసాడు. ఇవి అయితే ఇంకా ఇది ఏరుకోవటము, మళ్ళీ దానిలో పెట్టుకోవడము, మళ్ళీ అలా చేయటము. ఇంకా వంట చేయాలి, వంటకు మాత్రము ప్రిపేర్ అవుతున్నాను. బుజ్జిగాడు ఏం చేస్తున్నాడో తెలుసా? నిద్రపోతున్నాడు కాబట్టి ఇంకా నా పని అయితే నేను చేసుకోవచ్చు. నా పని చేసుకోవడానికి కూడా రెడీ అవుతున్నాను. ఇక్కడ ఈయన పాలకూర తీసుకొని వచ్చాడు. ఇదేమో కొత్తిమీర. కొత్తిమీర కట్టలో ఒకే ఒక్కటి ఇది ఉంది. ఇదేంటో చెప్పండి, నాకు తెలుసు, మీకు తెలుసో లేదో అని జస్ట్ అడుగుతున్నాను. ఇది ఒక్కటే ఉందబ్బా, నిజంగా లేదు, ఇంకేమీ లేవు. కరేపాకు అయితే ఉంది, అంటే దాంట్లో వచ్చేసిందిలేండి. ఇది వచ్చేసి కొత్తిమీర, పాలకూర. చెప్పాను కదా, కనీసం రోజు మార్చి రోజైనా లేదు అన్న త్రీ డేస్కి ఒకసారి అయినా సరే మా ఇంట్లో ఆకుకూర మాత్రం కంపల్సరీగా ఉంటుంది, కంపల్సరీ కంపల్సరీ ఉంటుంది. ఇదిగోండి. తర్వాత వచ్చేసేటప్పటికి టమోటాలు, వా వంకాయలు, వా వంకాయలు. సో వంకాయలు కూడా ఉన్నవి. మరి ఏం చేద్దాము ఈరోజు ఈ పూట? ఇది మాత్రం మస్ట్ అండ్ should. మరి ఇదేంటి అంటే ఎక్కువగా పాలకూర టమోటాలు కలిపి వండకూడదు. సో మ్యాక్సిమం నేనేం చేస్తాను అంటే ఇది పప్పులో అన్నా పెడతాను, లేదంటే ఫ్రై అయినా చేస్తాను. యాక్చువల్లీ డైలీ కూడా రోజు మార్చి పప్పు ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇదేం చేస్తాను చూద్దాము. ఈ రెండింటిని కూడా ఏం చేస్తాను చూస్తారా మరి. సో ఇది చూసారా, ఒకటే ఉంది. ఇంకోటి ఏంటి అంటే ఇది ఇది పాలు కాదు, పాలు కాదు, సగ్గుబియ్య పాయసము రాత్రి చేశానని చెప్పాను కదా, సో అదనమాట. అది తాగుతూ రాత్రి తాగలేదండి నేను, రాత్రి తాగలేదు. మా వారికి బుజ్జిగాడికి కాస్తనే తాపిచ్చాను. కానీ నేనైతే నా గ్లాస్ మాత్రము అలానే పెట్టేసేసుకున్నాను. ఎందుకు అంటే చేపల కూర తర్వాత వచ్చేసి పాయసము మరుసటి రోజుకి చాలా బాగుంటాయి కదా, సో అందుకోసమే ఆ టేస్ట్ కోసమే నేను మరుసటి రోజు కోసం ఉంటుంది అని చెప్పేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇది తాగుతూ ఇవి కట్ చేసుకోవడానికి కూడా ఇవి తెచ్చేసేసుకున్నాను. కట్ చేసుకున్నవి దీంట్లో వేసుకుందామని ఇది కూడా తెచ్చేసేసుకున్నాను. సో బుజ్జిగాడు పడుకున్నాడు కాబట్టి ఇంకా నేను పని చేసేసుకోవచ్చు. ఇవి పొయ్యి మీద వేసేసి ఇంకా హాల్లో ఉన్నవి క్లీన్ చేసుకోవాలి. ఓకేనా?
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇది బుజ్జిగాడికి ఫుడ్ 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 ఇది ఇంట్లో చేసిన ధాన్యాలతోటి సెర్లాక్ చేశాను. బుజ్జిగాడికి అయితే ఇది నేను పెడతానన్నమాట. ఇంకోటి చూపించిన, రాత్రి బొరుగులు మిక్చర్ కూడా చేశాను. బొరుగులు మిక్చర్ కూడా చేశాను. పాయసంతో చి పాయసంతో పాటు బొరుగుల మిక్చర్ కూడా చేశాను. సో ఇదైతే కొన్ని ఉన్నాయి, పాయసం అయితే అయిపోయింది. ఇది కావాలి టేస్ట్ చూడాలి అంటే వచ్చేసేయండి, పెట్టేస్తాను. ఇది కూడా మరుసటి రోజుకి చాలా బాగుంటుంది. చాలామంది అప్పటికప్పుడు వేడివేడిగా తిందాము అని అనుకుంటారు, కానీ వేడి వేడిగా తినే కంటే ఇలా చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది అండి. మరుసటి రోజుకి ఎందుకు బాగుంటుంది అంటే దీంట్లో ఆల్రెడీ ఆయిల్లో వేగింది కదా, ఉప్పు కారం పసుపు. ఇంకోటి నేను చికెన్ మసాలా పౌడర్ కూడా వేసాను. ఈ బాక్స్లో ఉన్నది వేసాను కదా, సో ఇది వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న చికెన్ మసాలా పౌడర్ అండి, అది కూడా వేసాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది కూడా కొద్దిగా ఉందన్నమాట.
ఇక పనిలో దిగిపోదాము, పనిలో దిగిపోదాము. ఇంతకు ఇదేంటో చెప్పండి, కామెంట్ చేయండి.
ఆకుకూర ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా చేస్తాను. ఆయిల్లో కొద్దిగా మగ్గిన తర్వాత పక్కన వచ్చేసేటప్పటికి పచ్చడి పెట్టేశాను. ఇదేం పచ్చడి అంటే వంకాయ అండ్ టమోటా, టేస్ట్ బాగుంటుంది. ఒకే ఒక్క పచ్చిమిర్చి వేసాను, చూసారా, ఒక్కటంటే ఒకటే వేసాను, ఇంకా రెండోది కూడా వేయలేదు. అవన్నీ వంకాయ ముక్కలు అనమాట. ఇక్కడేమో ఫ్రై కూడా అయిపో వస్తుంది. ఆ వంట చేసేటప్పటికి బుజ్జిగా డింగని లేసేసాడు. అరగంట లేదు అంటే గంట, ఆ టైంలోనే నేను పని అంతా చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇంట్లో చేసిన కొబ్బరి కారము చాలా బాగుంటుంది. మిగతాదంతా స్టోరేజ్ చేసుకున్నాను. లాస్ట్లో ఉన్నది ఇలాగా వేసేసుకుంటున్నాను అండి. దీంట్లోకి చిన్నులపాయ కారం కన్నా కొబ్బరి కారము చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని కూరలకి కొన్ని కొన్ని కారాలే వాడతాను, ఎందుకు అంటే ఆ ఫ్లేవర్కి ఆ కారం అయితేనే బాగుంటుంది అని. ఆ కూర మాత్రము మాకు డే బై డే అయినా ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇక్కడ ఫ్రై కూడా అయిపోయింది. దాని మీద కొద్దిగా కొత్తిమీర అండ్ కరివేపాకు అలాగా పైన చల్లేసేసుకున్నాను. పచ్చడి కూడా అయిపోయింది, చూసారుగా. ఉప్పు అండ్ జీలకర్ర, జీలకర్ర కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిన విషయాలే, నేను కొత్తగా చెప్పేది కాదు, కొత్తగా చేసేది ఏమి కాదు. దీని ఇది ఇంకా మనము తాలింపు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకు అంటే ఆల్రెడీ దాంట్లో ఆయిల్లో మగ్గింది కదా, తాలింపు గింజలు అన్నీ చిన్నులపాయలు అన్నీ వేసేసాం కాబట్టి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి అన్నం పెట్టేసేసాను, ఇలాగ ఫ్రై పచ్చడి పెట్టేసేసాను అనమాట. సో బుజ్జిగాడేమో ఆడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి.